హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇప్పటి వీడియో కాదండి, May 15th video, మా వదిన birthday వీడియో. అది జస్ట్ ఉందని గుర్తుగా ఉంటుందని వీడియోలు యూట్యూబ్లో పెట్టుకున్నాను నేను. మనకి మెమరీ ఫుల్ అవుతుంది కదా ఫోన్ది, అందుకని. చూడండి మా వదిన ఎలా రెడీ అయ్యారు. శారీ మాత్రం సూపర్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ గోల్డ్ మీద అలాగే కట్ వర్క్ రావడం చాలా బాగా నచ్చింది నాకైతే. Opposite colour blouse. మా వదిన హ్యాపీ బర్త్డేకి మా వదిన కట్ చేయాల్సింది పోయి మా బుడ్డది కట్ చేసింది. అయినా కానీ ఎవరు కట్ చేస్తే ఉందండి, నార్మల్గా మా ఇంట్లో ఎవరి birthday అయినా పిల్లలే కట్ చేస్తారు. తర్వాత మా వదిన ఎలా రెడీ అయ్యారో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. శారీ ఎలా ఉంది, జ్యువెలరీ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈసారి మేమందరం ఒకసారి మీట్ అవ్వడం వల్ల ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ చేసుకున్నాము. మదర్స్ డే, birthday అన్నీ కొంచెం బాగా చేసుకున్నాము. విడిగా ఉన్నప్పుడు ఏంటంటే, అంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నప్పుడు అయితే ఏం పెద్ద చేసుకోమండి, అందరం కలిసినప్పుడు కొంచెం బాగానే చేసుకుంటాము. ఇక్కడ మేము ఇది వచ్చేసి 90s ఉంది కదండి, అది చేద్దామనుకొని చెప్పాము. బట్ అంత బాగా రాలేదు. అందుకని అప్పట్లో లాగా చాక్లెట్స్ ఇచ్చేసి మనీ తీసుకోమని చెప్తే పిల్లలకి అర్థం కాక ముందే డబ్బులు ఇచ్చేసి తర్వాత తీసుకుంటున్నారు. అలాగే కొంచెం ఫన్నీగానే వచ్చింది అది, మాకైతే బాగా రియల్గా నవ్వు వచ్చేసింది. అందరూ ఏమంటే కొంతమంది వీళ్ళు ఏంటంటే ఫస్ట్ డబ్బులు ఇచ్చేది, తర్వాత చాక్లెట్ తీసుకుంటున్నారు. అప్పట్లో ఏంటంటే మనము చిన్నగా ఉన్నప్పుడు రెడీ అయ్యి చాక్లెట్స్ తీసుకొని పక్కింటి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినప్పుడు 10 రూపీస్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం కదా. 100 రూపీస్ ఇచ్చారంటే ఓ చాలా గొప్పగా ఫీల్ అయిపోతుంటాము. అలాగా చేద్దాం అనుకున్నాము. మా అమ్మ అయితే 20 రూపీస్ ఇచ్చారు, బాగా ఏమన్నా కావాలని కొనుక్కో అమ్మా అని. అందుకని ఫన్నీగా ఉందని నవ్వుకుంటున్నాం. మా చెల్లి ఏమో అప్పుడు ఫ్రెండ్స్ వెళ్తుంటారు కదా వెనక బాక్స్ పెట్టుకుని అలాగే వెళ్ళింది. చూడండి మా వదిన ఎక్స్ప్రెషన్స్ ఇవ్వండి ఎలాగ ఇచ్చిందో. అది ఏంటంటే అన్ని డబ్బులు వచ్చాయని మనము ఆశ్చర్యపోతాం కదా అప్పట్లో. అలాగ చేయాలనుకున్నాం అంతా. పిల్లలు మా వదిన కూర్చొని మనీ కౌంట్ చేయమన్నాను. కౌంట్ చేసి కొంచెం అక్కడ ఒక వీడియో తీసుకున్నాను. అలాగా జాలీ జాలీగా అయిపోయిందండి. మా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుంటే షేర్ చేయండి. Thank you for watching. Please support and share అండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ కమెంట్ చేయండి, బయట వాళ్ళ కామెంట్స్ నాకు ఎంతో బూస్టర్గా అనిపిస్తుంది. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మా వదిన చూసేసండి ఎలా చాక్లెట్ తింటే ఎంజాయ్ చేసేస్తుందో. నేనైతే ఒక చాక్లెట్ కూడా తినలేదండి. బాయ్.